హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి టాపిక్ ఏంటిది అంటే చెప్తాను నేను మీకు ఏంటిదో టాపిక్, సరేనా? ఇవాళ టాపిక్ ఏంటిది అంటే అత్త కోడళ్ళు మధ్యలో ఎట్లుంటుందో నేను మీకు చెప్దామని నేను ఇవాళ ఇది చేస్తున్నా. అంతే, ఏం లేదు, ఎవరిని ఉద్దేశించి లేదు, ఏం లేదు, ఓకేనా? ఇప్పుడు ఒక అత్తమ్మ ఉన్నది అనుకోండి, ఒక అత్తమ్మ ఉన్నది. ఇప్పుడు పెద్ద కోడలు, చిన్న కోడలు, నడిపామె, ముగ్గురు ఉన్నారనుకోండి, ముగ్గురిని ఎట్లా చూస్తారు? ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరిని ఎట్లా చూస్తారు? ఒక్కరు ఉన్నారనుకోండి, ఒక్కరిని ఎలా చూస్తారు? వీళ్ళ దాంట్లో ఇంకా ఆడబిడ్డ ఉన్నది అనుకోండి, వాళ్ళని ఎలా చూస్తారు, వీళ్ళని ఎలా చూస్తారు? అదే టాపిక్ ఇవాళ. ఇప్పుడు ఫస్ట్ ఇద్దరు ఉన్నోళ్ళ గురించి మనం చెప్పుకుందాము. ఇద్దరు ఉన్నోళ్ళ గురించి చెప్పుకోవాలి అంటే, ఒకవేళ పెద్ద కోడలికి బాగా ఆస్తి ఉన్నది, చిన్న కోడలికి ఏమీ లేదు. అదే చిన్న కోడలికి బాగా ఆస్తున్నది, పెద్ద కోడలికి లేదు. ఇప్పుడు మా ఇద్దరి మధ్యలో ఆడపడుచున్నది, వాళ్ళకి ఆస్తి ఉన్నది, మమ్మల్ని మంచిగా చూసుకోరు. వాళ్ళకి ఆస్తి లేదు, మమ్మల్ని మంచిగా చూసుకుంటారు. ఆ టాపిక్ మీద నేను ఇప్పుడు మీకు చెప్తున్నా. ఇప్పుడు నేను ఒక కాడ ఉంటాం, వేరేటోళ్ళు ఒక పెద్ద కోడలు ఒక కాడ ఉంటుంది, చిన్న కోడలు ఒక కాడ ఉంటుంది, ఆడపడుచు ఒక కాడ ఉంటుంది అనుకోండి. ఒకవేళ చెప్తున్నా సపోజ్, ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కసారి చూసుకోవాలి, ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఒక్కొక్కరు ఒక్కొక్కసారి చూసుకోవాలి. అది మొత్తం ఒక్కరి మీదనే బాధ్యత పడితే ఎట్లుంటుంది? ఒక్కరి మీదనే ఏమో ఎవరికి తెలుసు, మనకు పెళ్ళి కాకముందు వాళ్ళకి చేసిల్లో చేయలేదు ఎవరికి తెలుసు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఆస్తులు అన్నీ బాగున్నాయి కాబట్టి వాళ్ళని వెనకేసుకొస్తారు, ఎవరైనా సరే, చిన్నోళ్ళనైనా సరే పెద్దోళ్ళనైనా సరే, ఓకేనా? ఇప్పుడు చిన్నోళ్ళ గురించి చెప్తాను నేను. సపోజ్ చిన్నోళ్ళే ఉన్నారనుకోండి, పెద్దోళ్ళకి బాగా ఆస్తున్నది, అన్నీ ఉన్నాయి, వాళ్ళ అమ్మ వాళ్ళకన్నా ఉన్నాయి, వాళ్ళకన్నా ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నది. చిన్నోళ్ళకి ఏం లేదు. నువ్వు చిన్నోళ్ళకి ఏం లేనంత మాత్రాన నువ్వు దాన్ని వెనకేసుకొచ్చి నన్ను చిన్న చూపు చూస్తే నాకేమనిపిస్తుంది చెప్పండి? అంటే అది మంచిదైనా నేను చెడ్డదాన్ని అయినా, నీకు ఇంటికి వచ్చి చేసేదాన్ని నేను చెడ్డదాన్ని. ఎక్కడో ఉండి ఫోన్లలో మాట్లాడేటోళ్ళు మంచోళ్ళు. ఏ అత్త మామ గురించి అయినా చెప్తున్నా, మిమ్మల్ని ఎవరిని మాత్రం ఉద్దేశించి కాదు ఈ విషయం మాత్రం. నాకు అలాంటి అవసరాలు కూడా లేవు, ఎవరిని ఉద్దేశించి కాదు. ఒక్కొక్కరి ఇళ్ళల్లో ఎట్లుంటుంది సిచ్యువేషను అనేది నేను మీకు చెప్తున్నాను, అంతే, ఏది లేదు ఇంగిల్లా.
అంటే ఇప్పుడు చేసేటోళ్ళు పక్కకు పెట్టేస్తారు. పక్కకు పెట్టేసి వాళ్ళని పొగుడుతా అంటారు మన ముంగట. ఇంకో వాళ్ళ అమ్మ వాళ్ళు అది తెచ్చిళ్ళు, వాళ్ళు అది తెచ్చిళ్ళు, వీళ్ళు ఇది తెచ్చిళ్ళు, పెళ్ళైన కాడ నుంచి వాళ్ళు చాలా బాగా చూసుకున్నారు. మరి నువ్వు పెళ్ళైన కాడ నుంచి చాలా బాగా చూసుకున్నారంటే నువ్వు అలాంటి వాళ్ళని తీసుకొచ్చి కట్టబెట్టాలి. లేని వాళ్ళని ఎందుకు కట్టబెట్టినావు నువ్వు? లేని వాళ్ళని కట్టబెట్టి నువ్వెందుకు అనుడు? నేను ఎవరైనా చేసుకోమన్నారా? చేసుకోమనలేదు కదా, అవసరం కూడా లేదు కదా. వాళ్ళు ఏమన్నా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని చేసుకుంటాం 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 అని ఫోర్స్ చేసిల్లా? లేదు కదా. మరి అలాంటప్పుడు ఒకదాన్ని ఒక తీరు, ఒకదాన్ని ఒక తీరు చూస్తే ఎట్లా అనిపిస్తుంది? ఇప్పుడు ఇంట్లో ఉన్నోడు పోయి బయట పడితే ఏమవుతుంది? ఇప్పుడు ఇంట్లో ఉన్నోడు చక్కదనంగా ఉంటే ఆడదానికి మాటలు రావు. ఇంట్లో ఉన్నోళ్ళే మంచిగా లేకపోతే ఇంకా వాళ్ళకి సులుకనైనట్టే కదా కథ. మనం చెప్పండి, ఇంట్లో ఉన్నోళ్ళు ఎప్పుడైనా సరే మనకున్నా లేకపోయినా కానీ భార్యాభర్తలు మంచిగా ఉండాలి. అట్లున్నప్పుడే అత్తమామ మనకు విలువిస్తారు. ఇది మాత్రం నిజం. పెద్ద కోడలు కానీ, చిన్న కోడలు కానీ, నడిపి కోడలు కానీ, ఆడిపడుచు కానీ ఎవరైనా సరే భర్త ఉన్ను భార్య మంచిగా ఉన్నప్పుడే అత్తమామల దగ్గరైనా అమ్మా నాన్నల దగ్గరనైనా విలువ, అంతే. అట్లాంటప్పుడు ఇప్పుడు ఏందన్నట్టు అంటే వాళ్ళు మంచిగా ఉండి ఇప్పుడు మనం మంచిగా లేకపోయేసరికి ఎట్లా పడితే అట్లా అనుడేనా మాటలు. నోటికి ఎంత అంతది, ఎంత అది లేకుండా అంతది. తిరిగి ఒక్క మాట మేము అనేది ఉంటే ఎట్లుంటుంది? అంత అవసరం మాకు లేదు, మేము అనము కూడా. అయినా కానీ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు తెలుసా. అది ఇప్పుడు చిన్న కోడలిది అయిపోయింది. దీన్ని ఎట్లా పడితే అట్లా అన్నారు, వాళ్ళ అమ్మ నాన్నలను అందరిని ఎట్లా పడితే అట్లా అన్నారు, పెద్దోళ్ళని సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది. సరే, ఇప్పుడు చిన్న కోడలకు బాగుండి పెద్ద కోడలు ఒకవేళ ఇంటికి వచ్చింది అనుకో, దానిది ఎట్లుంటుందో చూద్దాం. ఇంకో దీని అమ్మ నాన్న అయితే ఏం పెట్టరు, ఇదైతే ఒక్క కట్నం తేలేదు, ఏం తేలేదు. అగ్గో చిన్నది చూడు ఎన్ని తెచ్చిందో దానికి. జాగాలు తెచ్చుకున్నది, అది ఇండ్లు తెచ్చుకున్నది, బంగారం తెచ్చుకున్నది, అన్నీ తెచ్చుకున్నది. అది చూడు ఎంత మర్యాదగా చూస్తుందో చూడు. అది దీనికి మర్యాద లేదు, పాడు లేదు. అంటే నువ్వు చిన్నదాని దగ్గర డబ్బులు లేకపోతే చిన్నదాన్ని అట్లనే అంటావు, పెద్దదాని దగ్గర డబ్బు లేకపోతే పెద్దదాన్ని అట్లనే అంటావు. అంటే అది డబ్బులు లేదు కాబట్టి అది ఇంకా చెడ్డదన్నట్టేనా? అంటే అది మనిషి కాదా ఇంకా? పెద్దది మనిషి కాదు, చిన్నదాని దగ్గర డబ్బు లేకపోతే చిన్నది మనిషి కాదు, అంతేనా? ఇప్పుడు సరే, మరి సపోజ్ ఆమె మనిషి కాదు, ఈమె మనిషి కాదు, ఆమెనే మనిషి, ఆమె దగ్గరనే డబ్బులు ఉన్నాయి, ఆమెనే మంచిది. మరి వాళ్ళు వచ్చినప్పుడు మరి వాళ్ళేని తీసుకొచ్చిళ్ళు అత్త మామ? వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిళ్ళు? ఇప్పుడు అంటే అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ ఏం మాటలు అనలేక ఇప్పుడు వీళ్ళు మనల్ని అంటారా చెప్పండి? అంత అవసరం ఉన్నదా? అనే అంత అవసరం ఏమన్నా ఉన్నదా?
ఇంకా ఒకవేళ ఫర్ సపోజ్ చెప్తున్నా, ఇప్పుడు పెద్దోళ్ళకు లేదు, చిన్నోళ్ళకు లేదు. అప్పుడు ఇప్పుడు పెద్దోళ్ళకు లేదు, చిన్నోళ్ళకు లేదు, అత్త మామకు కూడా ఏమీ లేదనుకుందాం. అప్పుడు పరిస్థితి ఏంటిది? అంతే కదా, కష్టపడి చేసుకోవాలి, బతకాలి, అంతే కదా. ఇప్పుడు ముగ్గురికి ముగ్గురం సమానంగా ఉన్నాం. వాళ్ళమ్మ నాన్నకేం లేదు, వీళ్ళమ్మ నాన్నకేం లేదు, వాళ్ళకేం లేదు, వీళ్ళకేం లేదు, ఎవరికేం లేదు. అప్పుడు పరిస్థితి ఎట్లా బతుకుతాం? చేతుల మీద కష్టాలతోనే కదా బతికేది, అంతేనా? అంతేగాని ఎవరిని మాత్రం ఖచ్చితంగా అత్త మామలు అయితే కంపల్సరీ ఏ కోడల్ని కూడా చిన్న చూపు చూడకండి మీరు. నేను చెప్పేది ఒక్కటే ఒక్కటి, అది ఎలాంటిదైనా సరే మీరు మాత్రం మంచిగా ఉంటేనే అది మంచిగా ఉంటుంది. మీరు మంచిగా లేకపోయిల్లు అనుకో అది కూడా మంచిగా ఉంటుంది. నేను ఒక్కటే ఆ విషయం నేను మీకు చెప్పేది, అంతే తప్ప ఏం లేదు, ఎవరిని ఉద్దేశించి లేదు, ఏమీ లేదు. ఇంత సీరియస్గా ఎందుకు చెప్తానవు నువ్వు, నీకేమైంది అని కూడా మీరు అడగచ్చు. ఏమైంది అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అట్లుంటాయి, మనం బయటికి చెప్పుకుంటాం, బయటికి చెప్పుకోలేం. మీ అమ్మ నాన్నకి ఏమున్నది, వాళ్ళ అమ్మ నాన్నకి గంతున్నది, వీళ్ళ అమ్మ నాన్నకి గింతున్నది, వాళ్ళు గంత పెడతాళ్ళు, వాళ్ళకి గింత పెడతాళ్ళు అంతే. నేను ఎక్కడి నుంచి తేవాలి చెప్పండి? మేము ఎక్కడి నుంచి తెస్తాము? మొన్న వెనకపాల చెట్లుండి ఇట్లా పువ్వులు ఉన్నట్టు కదా ఇట్లా పీక్కొని తెస్తామా? బంగారం అయినా డబ్బులైనా ఏదైనా కానీ ఎవరైనా సరే అనేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఎవరమ్మ అయినా, ఎవరమ్మ నాన్న అయినా సరే, ఇటు అత్తమ్మ వాళ్ళైనా సరే, అటు అమ్మ వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, అమ్మ వాళ్ళ దగ్గరనైనా విలువ ఉండదు డబ్బులు లేకపోతే, అత్త వాళ్ళ దగ్గరనైనా విలువ ఉండదు, అన్నదమ్ముల దగ్గర విలువ ఉండదు, అక్క చెల్లెళ్ళ మధ్యలో విలువ ఉండదు, ఏమీ ఉండదు. మనం ఏంటిది అంటే ఫస్ట్ మొగడు పెళ్ళాలు మంచిగా ఉండాలి. వైఫ్ అండ్ హస్బెండ్ మంచిగా కలిసి మెలిసి ఉండి బయట వాళ్ళకి ఏం చెప్పకుంటుంటే, మా అమ్మోళ్ళే కదా ఏమవుతుంది నేను చెప్పుకుంటే, మా అమ్మోళ్ళే కదా ఏమవుతుంది నేను చెప్పుకుంటే అంటే సంసారాలు ఖరాబ్ అవుతాయి, ఆగమవుతాయి. అర్థమైందా? ఇగో అది అట్లనే, ఇది ఇట్లనే, ఇది ఇట్లా, అది అట్లా ఖర్చులు పెడుతుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అంటే ఎందుకు ఖర్చులు పెడుతుంది? మీకు తెలియదా? మీరు ఇంట్లో ఉండేటోళ్ళేనా? మీరు చూస్తలేరా? మీరు పోయేంత వరకు ఏమనదు, మీరు పోయినాక మొదలు పెడుతుంది. ఇంకా అంత ఖర్చులు పెడతాళ్ళట, ఇంత ఖర్చులు పెడతాళ్ళట, ఎందుకు అవసరమా, అది కొంటాళ్ళట. నువ్వు చూసినావా మేము కొనంగా? నువ్వు చూసినావా మేము కొనేటప్పుడు? నువ్వు చూసినావా ఏమన్నా? మేము ఎంత కష్టపడతామో నీకు తెలుసా? తెలియదు కదా. మరి తెలియనప్పుడు ఎందుకు మాట్లాడతారు? మాట్లాడేంత అవసరం లేదు కదా మీకు. అర్థమైందా? ఏ అత్త మామైనా సరే, ఏ అమ్మ నాన్నైనా సరే, ఇద్దరు అవసరమే లేదు. ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతారు అనుకోవాలి, మీరు ఇడిచిపెట్టాలి. అంతేగాని అబ్బో నా బిడ్డ, అబ్బో నా కొడుకు, అబ్బో నా బిడ్డ, అబ్బో నా కొడుకు అంటే కొంపలు మునుగుతాయి.
ఫస్ట్ ఇంట్లో ఉన్నోడు మంచిగా ఉండాలి. ఇంట్లో ఉన్నోడు పోయి బయట వాళ్ళ మధ్యలో పడితే గట్టినే ఉంటుంది. ఏముంటుంది? మొగడు పోయి అత్త దగ్గర చెప్ప, పెళ్ళాం పోయి అవ్వ అయ్య దగ్గర చెప్ప. కొంతమందికి అలాంటి బుద్ధి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమందికి ఉన్నోళ్ళు అయితే ఇంకా నాశనం అవ్వడం మాత్రం ఖాయం. ఇంట్లో ఉన్నది ఏ ఒక్క విషయం కూడా బయటికి వెళ్ళనియద్దు. ఏ విషయమైనా సరే, కొట్టుకున్నా సరే, తిట్టుకున్నా సరే, మనం ఆఖరికి అన్నం కూడా మనకు వెళ్ళలేని పొజిషన్లు ఉన్నా కానీ మనం మాత్రం బయట చెప్పుకోవద్దు తెలుసా. ఏ ఒక్క విషయం కూడా చెప్పుకోవద్దు. మనం పచ్చడి మెతుకులతో తిన్నా మంచిదే, మనం మన పిల్లగాళ్ళకు పచ్చడి మెతుకులతో పెట్టుకున్నా మంచిదే. కానీ బయటికి పోయి ఇవాళ ఏం చెయ్యలేదు, ఇవాళ దానికి శాతనైతలేదట, ఇవాళ ఆయనకు అదైతలేదట, ఇవాళ ఈయనకి ఇదైతలేదట అంటే కొంపలు మునుగుతాయి అడ్డంగా నిలువుగా. నేనైతే చెప్తాను, ఫస్ట్ మొగోళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఏ విషయంలోనైనా సరే. ఆడిది బయటికి రావద్దంటే మొగోడు సక్కంగా ఉండాలి. అర్థమైందా? నేను ఎందుకు ఇంత క్లియర్గా ఇంత పర్టిక్యులర్గా చెప్తాంది అని మీరు అనుకోకండి. ఎందుకు అంటే నాకు చెప్పబుద్ధి అయింది, నేను మీకు చెప్పిన. అత్త కోడళ్ళు అంటే ఏంది, ఎట్లుంటుంది అని. అవ్వ అయ్య అయినా సరే డబ్బులు ఉన్నప్పుడు ఒక తీరు విలువిస్తారు, డబ్బులు లేకుంటే ఇంకో తీరు విలువిస్తారు. ఎవరైనా సరే, ఆడోళ్ళైనా సరే మగోళ్ళైనా సరే, ఎంత ఘోరంగా అంటే సిచ్యువేషన్స్ ఒక్కొక్కసారి తినలేకుండా తిండికి అదైనా సరే కానీ వాళ్ళు అయ్యో పాపం అని అనరు తెలుసా. ఎవరైనా సరే ఎంతటి కష్టాలు పడ్డా కానీ అయ్యో పాపం అని ఎవ్వరు అనరు. మనది మనమే సర్ది చెప్పుకోవాలి, అంతేగాని ఎవరిని చెయ్యి మాత్రం చాపద్దు. ఫస్ట్ ఇంట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ మంచిగా ఉన్నారనుకోండి, బయట వాళ్ళు కూడా విలువిస్తారు, ఇంట్లో వాళ్ళు కూడా విలువిస్తారు. నేను ఒక్కటే చెప్పేది అత్త వాళ్ళకైనా ఎవరికైనా సరే, అది ముగ్గురు కోడళ్ళు ఉండనియండి, ఇద్దరు కోడళ్ళు ఉండనియండి, ఒక్కతి ఉండనియండి, ఒక్క కోడలు ఉంటే ఇంకా అది అదృష్టవంతురాలే. కానీ ఇద్దరు కోడళ్ళు ఉన్న కాడనైతే ఒకతిని ఒక తీరుగా, ఇంకొకరిని ఒక తీరుగా, ఇంకొకరిని ఒక తీరుగా చూడకండి. ముగ్గురు కోడళ్ళు ఉన్నోళ్ళు, ఇద్దరు కోడళ్ళు ఉన్నోళ్ళు అయితే ఒకరిని ఒక తీరుగా, ఒకరిని ఒక తీరుగా ఉన్నోళ్ళని చూడకండి. అస్సలు అంటే అస్సలు అవి మంచి పద్ధతి కాదు, మంచి మాటలు కావు, ఏది కాదు. మీరు మాత్రం నాకు చెప్తా అంటేనే మస్తు అంటే మస్తు బాధ అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే డబ్బులు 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 డబ్బులే జీవితం కాదు. నేను ఒక్కటే చెప్తున్నా, డబ్బులు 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 అత్త మామ ఎప్పటికీ పెట్టాలి పెట్టాలి పెట్టాలి. ఏమని పెడతారు, ఎంతకని పెడతారు, ఏం అవసరం అని పెడతారు, మీకు తెలియదా? మరి పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు మరి ఒక ఆడపిల్లి, మరి మీ ఆడపిల్లి ఇంటికి పోయింది కదా వేరేటోళ్ళ ఇంటికి, మరి ఆమె ఎట్లుంటుంది? మీ ఇంటికి ఎప్పటికి గట్టినే చడక్క తింటుందా చెప్పండి. మేము కూడా పోము, మాకు కూడా అవసరం లేదు. చేసేటోళ్ళు ఉన్నారు కాబట్టి మేము తింటాము. చేసేటోళ్ళు లేకుంటే మేము కూడా కష్టం చేసుకుంటాం కావచ్చు, ఎవరికి తెలుసు చెప్పండి. అయినా కానీ అత్త మామకు నేను చెప్పేది ఒక్కటే, నువ్వు ఒకదాన్ని ఒక తీరు ఇంకో దాన్ని ఒక తీరు చూసుడు పని చేయండి. ఏ అత్త మామకైనా ఇది చెప్పేది నేను ఒక్కటే ఒక్కటే విషయం, ఇది ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు. ఏ అత్త మామైనా సరే ఒక కోడల్ని ఒక తీరు ఇంకో కోడల్ని ఒక తీరు చూడకండి. అదంతా తెచ్చుకుంటుంది, ఇంత తెచ్చుకుంటుంది, నువ్వేం తెచ్చుకుంటలేవు, దాని ముంగట నీకు చిన్న సూపు కాదా, అది కాదా, ఇది కాదా అంటే ఆమెని కలిసినప్పుడు తెలుస్తుంది చిన్న సూపో పెద్ద సూపో. ఆమెనేమో అక్కడ, నేనేమో ఇక్కడ, ఆమెనేమో అక్కడ, ఎవరెక్కడనేది ఎవరికి తెలుస్తుంది. ఒక్కొక్కరు చేసే కథలకు కొన్నేళ్ళ నుంచి సంవత్సరాల నుంచి కూడా మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు. అన్నదమ్ముళ్ళైనా అక్క చెల్లెళ్ళైనా ఎవరైనా కానీ అవ్వ అయ్య సక్కంగా ఉంటే ఇవన్నీ ఏముంటాయి కదా, అంతేనా? ప్రతి ఒక్కరికి చెప్పేది అదే, ఏ అత్త మామకైనా చెప్పేది అదే. ఎప్పుడు కానీ కోడళ్ళని తక్కువ చూపు చూడకండి. కోడళ్ళు ఏ వీళ్ళు కోడళ్ళే కదా, వీళ్ళు మన కాళ్ళ కాడికి వస్తారు, వీళ్ళు మన కాళ్ళ కిందనే ఉంటారు అని అనుకోవడం తప్పు. అసలు ఈ కాలంలో ఎవ్వరు అట్లా లేరు కూడా, తెలుసా? మేము ఎప్పుడూ మా పెళ్ళిళ్ళు ఎప్పుడు అయినాయి కాబట్టి ఇప్పుడు మేము భరించుకుంటాం, మేము చేస్తాం. కానీ ఈ కాలంలో పెళ్ళిళ్ళు అయితే ఒక్కొక్కరు తంతరు, అర్థమైందా? ఒక్కొక్కరు తంతాలు ఇప్పుడు. అట్లా మేము కాదు, కష్టపడైనా కానీ అయ్యో పోనీ తీయి మా అమ్మ నాన్న తర్వాత మా అమ్మ నాన్న అని చేసుకుంటూ వస్తాను. అయినా కానీ మీరు విలువ ఇవ్వకపోతే మేము ఏం చేయాలి చెప్పండి? మీరు విలువ ఇత్తలేరు మాకు మెయిన్గా వచ్చేసి. ఏ ఇదేమున్నది, ఎన్ని పనులు చేసినా కానీ వంగలేంది, ఎన్ని పనులు చేసినా కానీ వంగలేంది, ఎక్కడ వంగలేదు, దీనికి వంగలేదు. మాట్లాడేటప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళని చూసుకునేటప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి. ఒకదాన్ని ఒక తీరు, ఇంకో దాన్ని ఒక తీరు, ఇంకో దాన్ని ఒక తీరు, ఇంకో దాన్ని ఒక తీరుగా చూడకండి. మీకు గంతు ఉండేది ఉంటే మీ కొడుకులకు మంచి మంచి సంబంధాలు తీసుకొచ్చి మీరే పెళ్లి చేసుకోవాలి. మీకు గంతు ఉండేది ఉంటే మీకు అవసరం లేని విషయాలలో మీరు జోక్యం చేసుకోకూడదు. వాళ్ళిద్దరు ఏందన్నా పోనీ, నువ్వు పెళ్లి చేసినావా వదిలేసినావా వాళ్ళను, అట్లుండకుండా ఇగో మీ అత్తమామ ఏం పెడతారురా నీకు, మీ అత్తమామ ఏం పెడతారురా, మీ అత్తమామ ఏం పెడతారురా, ఎంతమంది కొడుకులు ఉంటే అంతమంది కొడుకులను నువ్వు చుట్టూరా చేర్పించుకొని ఎంత పెడతారురా ఎంత పెడతారురా అంటే నీకెందుకు?
వాళ్ళు ఎంత పెడితే నీకెందుకు? వాళ్ళు పెట్టే పొజిషన్లు ఉంటారు, పెట్టే పొజిషన్లు ఉండరు. నీకెందుకు? అంటే సాదవా? సాదవా మమ్మల్ని? సాదకుంటే తీసుకుపోవాలి, ఎక్కడన్నా పడేయాలి. అంత అవసరం లేకుంటే అమ్మగారింటికి నువ్వు పంపించాలి. అంతేగాని నువ్వు కొడుకులందరినీ చుట్టూరా చేర్పించుకొని ఎంత పెడతారా, ఎంత పెడతారా, ఎంత పెడతారా అంటే ఎట్లా అన్నట్టు? అంటే మేము మనుషులం కాదా కోడళ్ళం? మీరు ఒక్కరే మనుషులా? మీరు కూడా ఒక అత్త కింద నుంచి వచ్చిన వాళ్ళే కదా, మీరు ఎట్లా ఉండాలి మరి? మిమ్మల్ని ఆమె ఎట్లా చూడాలి మరి? చెప్పండి. మీ ఆరాళ్ళు వస్తే మీరు ఊరుకుంటారా మరి మీ ఇంటికి? మీ ఆరాళ్ళను నిన్ను కూడా గిట్నే కంపేర్ చేసి చూస్తే మీరు ఊరుకుంటారా మరి? మరి అట్లాంటప్పుడు మమ్మల్ని ఎందుకు మీరు చూస్తారు అట్లనే? మీకు ఏం అవసరం అని చూస్తారు? ప్రతి ఒక్క అత్త మామ కూడా ఇట్లుండరు. నేను చెప్తున్నా, ఈ కాలంలోనైతే ఎవ్వరు కూడా అట్లా లేరు. అంతెందుకు మా అమ్మ నాన్న కూడా అట్లా లేరు. అంటారు మీ అమ్మ నాన్న అలాంటి వాళ్ళు, మీ అమ్మ నాన్న నువ్వు చూడొచ్చినావా మా అమ్మ నాన్న ఇలాంటి వాళ్ళు? మా అమ్మ నాన్న ఇలాంటి వాళ్ళు నువ్వు చూడొచ్చినావా? నువ్వు చూడరాంది ఎందుకు మాట్లాడతారు మీరు? ఈ కాలంలో మాత్రం ఎవ్వరు అట్లా లేరు. బిడ్డతోని సమానంగా చూసుకుంటారు ప్రతి ఒక్కరు కూడా, బిడ్డతోని సమానంగా చూసుకుంటారు. మీరు కూడా అట్లనే నేర్చుకోండి, అర్థమైందా? ఓకేనా? నేను చెప్పిన దాంట్లో ఏదన్నా తప్పు ఉండేది ఉంటే నన్ను క్షమించండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్క అత్తమామకు చెప్తానా, ప్రతి ఒక్క నీ బిడ్డ ఎలాంటిదో కోడలు కూడా అలాంటిదే. నేను చెప్పే విషయం అదే. నీ బిడ్డ ఎలాంటిదో నీ కోడలు కూడా అలాంటిదే. నచ్చేది ఉంటే compulsory like, share and subscribe. Bye bye.